శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐ మహా సరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవియే నమ వృశ్చిక రాశి వాళ్లకు శని వక్రగతి నుండి సవ్యదృష్టికి రావటము వలన నవంబరు నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఈ నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది అంటే అర్ధాష్టమ శని అనేటువంటిది ఉండేటువంటి దానివలన శనేశ్వరుడు యొక్క ప్రభావము వలన మీకు జరగాల్సినటువంటి వాటిల్లో చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చును జాగ్రత్త వహించండి మామూలుగా రెగ్యులర్గా రావాల్సినటువంటి డబ్బు యథావిధిగా వస్తుంది కానీ సమయానికి రాకను లేకపోతే తక్కువ రావటము కానీ విపరీతమైనటువంటి శ్రమ చేయటము కానీ తగినంత ఫలితము రాలేదే అనేటువంటి మానసికమైన ఆందోళన అనూహ్యముగా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు స్థాన చలనము ఉన్నట్టుండి డబ్బులు ఖర్చు కావటము అనూహ్యముగా మనకి ఈ నెలలో ఎటువంటి ఇబ్బంది లేదు అనుకునేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ఏదో దానికి ఖర్చు పెట్టాల్సినటువంటి అంశము రావటము కానీ లేదా చిన్న చిన్న అనారోగ్య సూచనలు తెలియజేయటము కానీ బాగుండేటువంటి వాళ్లకు దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు కానీ అలా వెళ్ళి రావటము చూపించుకొని రావటము దానివల్ల కొంత డబ్బు ఖర్చు కావటము కానీ ఇలాంటివి ఉంటాయి మానసికమైనటువంటి ఆందోళనలు కొంచెం ఇదవుతాయి ఒక పని ఏదైనా మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్లకు కావాలి అనుకునేటువంటి వాళ్లకు అవుతుందో కాదో ఈ పని ఏమవుతుందో ఏమో అనేటువంటి ఆందోళనకు గురి కావటము వివాహాది శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వివాహం జరుగుతుంది అయితే చిన్నపాటి వివాదము ఏదో రగడ లాంటిది జరగవచ్చును జరగకపోవచ్చును వాళ్లకు వాళ్లకు ఉండేటువంటి వ్యక్తిగతమైనటువంటి లగ్నము వలన కొన్ని తెలుస్తాయి అందువలన చిన్న ఇబ్బందులైతే అర్ధాష్టమ శలి కాబట్టి ఈ శని అర్ధాష్టమ శని అనేటువంటివి రెండు ఉన్నప్పుడు కొంచెము జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరమైతే గాక అంతా నాకు తెలుసు అని మితిమీరినటువంటి ఇదితో పోవద్దండి కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి వెళ్ళండి కొంచెము వేరే వేరే వాళ్ళ యొక్క సాంగత్యము జరిగి అపామార్గములోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి జాగ్రత్త వహించి అడుగులు వేయండి ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఆచితూచి మాట్లాడండి ఎవరైనా ఎక్కడి నుంచి అయినా మనకు డబ్బు వచ్చింది అంటే వెంటనే సరేలే అనకుండా ఎందుకు ఇస్తున్నారు ఎందుకు తీసుకుంటున్నాము ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి లేకపోతే దాని వలన కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అంతేకాకుండా భూముల వలన తర్వాత ఈ కోర్టు వివాదాల వలన చిన్నపాటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉన్నది చిన్న చిన్న ఇబ్బందులు ఆ ఇబ్బందులను అధిగమించేటువంటి ప్రయత్నము మీరు చేస్తారు గాక విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవాల్సినటువంటి అవసరము ఉన్నది ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి ఎక్కడా తప్పితము లేకుండా చూడండి లేకుంటే అనూహ్యముగా ఉన్నట్టుండి ట్రాన్స్ఫర్లు కావాల్సినటువంటి ఇది ఏర్పడుతుంది సరే మాకు కావాలి అని కోరుకుండేటువంటి వాళ్ళది అదృష్టమే కానీ నాకు ఇక్కడే బాగుంటుంది అనుకునేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బందులు విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళది చిన్న ఇబ్బందులు కలగవచ్చును వీసా ప్రాబ్లమ్స్ లాంటివి జాగ్రత్తగా పేపర్లు అవి చూడండి ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసి మీరు సబ్మిట్ చేయండి మేలు జరుగుతుంది పరీక్షలు రాయాలి అనుకునేటువంటి వాళ్ళు శ్రద్ధగా చదివి రాయండి కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి వివాహాది శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు చేసుకోవడానికి అనుకూలముగా ఉన్నది ప్రయత్నాలు చేసుకొనవచ్చును ఇంకా మాకు మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి మీరు ఏ లగ్నంలో పుట్టారు ఏమిటి అని నిజంగా గ్రహాలు అనుకూలవంతమైనటువంటి ఇదిగా ఉంటే గనక అవసరం లేదు ఏదైనా దోషాలు ఉంటే మాత్రము మీరు తప్పకుండా చేసుకోండి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకైనా సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా చిన్న వ్యాపారం నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అర్ధాష్టమ శని వలన అనేటువంటిది ఉన్నది స్త్రీల వలన ఇబ్బంది కూడా ఉంటుందిగాక ఏదైనా మీ మాట మీకు ఒక్కొక్కసారి శాపముగా కలగవచ్చును అందుకని మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి మేలు జరుగుతుంది ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మాకు కావాలి ఏం చేస్తే మేలు అనేటువంటి దృక్పథము గనక మీకు ఉన్నట్లయితే మీరు చేయవలసినటువంటిది ఒకటిన్నర కిలో నల్ల నువ్వులు తీసుకొని ఐదు పళ్ళు ఐదు ఎండు కొబ్బరి గిన్నెలు తీసుకొని ఒక ఐదు వారాలు ఐదు శనివారాల పాటు మీరు దానము చేయండి దేవాలయంలో ఉండే బ్రాహ్మణోత్తములకు మీకు మేలు జరుగుతుంది గాక జయోస్తు శ్రీ మహాగణాధిపతి ఏ నమ ఐ మహా సరస్వతీయే నమః శ్రీ లలితాంబికాదేవియే నమ కుంభరాశి వాళ్లకు శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దానివల్ల సవ్యదృష్టికి వచ్చి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది అని గనక మనము చూస్తే చాలా మేలు జరగబోతున్నది అనేటువంటిది నేను చెప్పగలను శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది కుంభరాశి వాళ్లకు అయినా మీకు ఒక మహత్తరమైనటువంటి యోగాన్ని ఇస్తాడు కుంభరాశి వాళ్లకు ఎంత తిరుగుతారో ఎంత శ్రమపడతారో అంత గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు ఒక్కోసారి రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా పదవులు రావటము లేదా ఉద్యోగం నాకు రాదులే ఏమొస్తుందిలే అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాన్ని ఇవ్వటము కానీ లేదా ఉన్నతమైనటువంటి చోటికి నాకు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి అనుకునేటువంటి భావన కలిగినటువంటి వాళ్లకు అలా ఇవ్వటము ఇలాంటివన్నీ జరుగుతాయి ఎందుకంటే సరి స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్లకు మరి అక్కడ ఉంటే ఏదో చెడుపు చేస్తారు అని అనుకోనక్కర్లేదు కానీ మేలు చేసే అవకాశమే ఎక్కువగా ఉన్నది అందువలన అనూష్యముగా శాలరీలు పెరగడము కానీ లేదా అప్గ్రేడ్ కావటము కానీ ఉద్యోగస్తులలో మాము ప్రమోషన్లు రావటము కానీ వాహనాలు కొనటము ఇల్లు కొనడము అలాగే శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభాలు వచ్చే విధముగా చూడటము శ్రమ అనేటువంటిది ఉండాలి ఎంత శ్రమ పడతారో అంత రెండు చేతులా కాదు నాలుగు చేతులా సంపాదించుకోవచ్చు కుంభరాశి వాళ్ళు అనూహ్యముగా గౌరవ మర్యాదలు అనేటువంటివి పొందుతారు ఉన్నట్టుండి గౌరవిస్తారు పెద్దల నుండి మీకు మామూలుగా ప్రశంసలు అందుకోవటము అధికారుల నుండి ప్రశంసలు పొందటము ఇవన్నీ కూడా జరుగుతాయి అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగు కావడము ఇవన్నీ కూడా కుంభరాశి వాళ్లకు సొంత ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఇల్లు దొరకటము ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి చోటికి పోయి చూసి రావటము లేదా ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళే త వెళ్ళే విధముగా ఉండటము అనూహ్యముగా వేరే వాళ్ళు మీకు సహకారం సహాయ సహకారాలు చేసినటువంటి దాని వలన మేలు పొందటము ఇత్యాది ఇటువంటివన్నీ కూడా జరగబోతున్నాయి రుణాలు ఉంటే తీర్చుకోగలుగుతారు బంగారాన్ని కొనగలుగుతారు అనేక రకాలుగా బాగుంది కుంభరాశి వాళ్లకు అందువలన ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కనుక మేము సాధించుకోవాలి మాకు మేలు జరగాలి అంటే మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే ఈ నాలుగు నెలల పాటు కూడా ఒక తొమ్మిది శనివారాలు అంటే ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు పావు కిలో తీసుకొని దానము అనేటువంటిది ఇవ్వండి నవగ్రహాలకు తిరిగిన తరువాత ప్రతి శనివారం కూడా తిరిగి ఆ నువ్వులు పట్టుకొని తిరిగి దానము ఇవ్వండి మేలు జరుగుతుంది అలా తొమ్మిది శనివారాలు చేయండి తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి శుభకార్యాలు జరగవలసినటువంటి వాళ్లకు శుభకార్యాలు జరుగుతాయి అన్ని రకాల మేలు చేయడానికి శనేశ్వరుడు సిద్ధముగా ఉన్నాడు కనుక మీరు గ్రహించి జాగ్రత్త పడండి మేలు జరుగుతుంది విజయోస్తువు